రామరావణ యుద్ధం చేసి చూడగానే ఒక పక్క రాక్షసుడి నించున్నట్ట, పక్కనే వానరుడు నించున్నట్ట. ఇద్దరు ఆయుధాలు పట్టుకుని పక్క పక్కనే నించున్నా తామిద్దరం శత్రువులమని మర్చిపోయారట. మర్చిపోయే ఆయుధాలు అలాగే పట్టుకుని రామరావణుల యొక్క యుద్ధాన్ని చూస్తూ ఉండిపోయారట. ఈయన కొన్ని లక్షల బాణాలు వేసేస్తున్నాడు, ఆయన కొన్ని లక్షల బాణాలు వేసేస్తున్నాడు. ఆకాశం అంతా చీకటైపోయింది. చీకటైపోయి ఈ బాణాల యొక్క వెలుతురు ఒకటే కనపడుతోంది. రావణాసురుడు కొన్ని బాణాలని రామచంద్రమూర్తి యొక్క రథం మీద ఉన్నటువంటి ధ్వజం మీదకి ప్రయోగించాడు. కానీ అది ఇంద్రుడి యొక్క రథం, అది ఒక దివ్యమైన శిఖరానికి కట్టబడి ఉంది ఆ ధ్వజం. ఆ శిఖరము యొక్క శక్తి చేత ఆ వేసినటువంటి బాణములు నిర్వీర్యములైపోయాయి. రామచంద్రమూర్తి చూసి ఆగ్రహం వచ్చి ఆయన తిరిగి బాణప్రయోగం చేశారు. రావణాసురుడి రథం మీద ఉన్నటువంటి ధ్వజం విరిగిపోయి నేల మీద పడిపోయింది. ఈ రావణాసురుడు ప్రయోగిస్తున్నటువంటి మాయతో కూడినటువంటి అస్త్రంలోంచి కొన్ని వేల బాణాల్ని ప్రయోగిస్తున్నాడు. అంత భయంకరమైనటువంటి యుద్ధం ఇద్దరి మధ్య జరుగుతోంది. రామచంద్రమూర్తి విషం కలిగినటువంటి కోరలతో ఉన్న సర్పం ఎలా ఉంటుందో అంత తీవ్రమైనటువంటి బాణాన్ని తీసి వింటినారికి సంధించి రావణాసురుడి యొక్క కంఠానికి గురి చూసి విడిచిపెట్టారు. బాణం తగలగానే ఒక శిరస్సు తెగిపోయి భూమి మీద పడిపోయింది. పడిపోగానే అది మళ్ళీ వెంటనే కొత్త శిరస్సు కట్టక్కన మొలకెత్తింది. ఇంకొక బాణం తీసి కొట్టారు. ఇలా ఎన్నిసార్లు కొట్టారో తెలుసా అండి? 100 మార్లు కొట్టారు. 10 తలకాయలు 10 మాటలు కింద పడిపోయి మళ్ళీ వెంటనే కొత్త శిరస్సు మొలకెత్తేసింది. 7 రాత్రులు 7 పగళ్ళు ఒక క్షణం విరామం లేకుండా బ్రహ్మగారు ఇచ్చారయ్యా ఈ బాణాన్ని రాక్షస సంహారానికి ఉపయోగించు అని భగవానుడైన అగస్త్య మహర్షి ఇచ్చారు. దాన్ని పైకి తీస్తుంటే పుట్టలోంచి ఒక బ్రహ్మాండమైనటువంటి సర్పం బయటికి వస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంది అది. అంత భయంకరమైన బాణాన్ని తీసి చేతిలో పట్టుకుని దాని మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించేటప్పటికీ భూమి అంతా ఒక్కసారి కంపించింది. ఆ వింటినారికి సంధించి ఆ బాణాన్ని విడిచిపెట్టగానే ఒక్క క్షణంలో ఆ బాణం భయంకరమైనటువంటి ధ్వనిని చేస్తూ లోకాలన్నింటినీ క్షోభింపచేస్తూ ఇంతకాలం ఏ రావణుడు లోకములనన్నింటినీ పీడించాడో ఆ రావణుడి యొక్క గుండెల్ని బద్దలు చేస్తూ నెత్తురు తాగుతూ రావణాసురుని యొక్క వక్షస్థలంలోంచి దూసుకుని వెళ్ళి చేతిలో ఉన్న ఆయుధాలన్నీ జారవిడి చేశాడు. ధనస్సు ప్రాణాలు విడిచిపెట్టేశాడు. రథం మించి ఒక్కసారి రావణ శరీరం భూమి మీద పడిపోయింది.